హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
Amaravati డెవలప్మెంట్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక బంపర్ ప్లాన్ని రెడీ చేసింది. మామూలుగా అయితే Amaravati నగర నిర్మాణానికి సంబంధించి మూడు విభాగాలతో పనిచేయాల్సి ఉంటుంది. ఒకటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవంతులు, వాటి నిర్మాణం. రెండోది ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించినటువంటి భూముల అభివృద్ధి. మూడోది ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలు, వాటికి సంబంధించినటువంటి కార్యాలయాల స్థాపన. సో ఈ మూడు అంశాలని కూడా ఇంటిగ్రేట్ చేసేటువంటి కీలకమైన అంశం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతుల కల్పన అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో ప్రస్తుతం సింగపూర్ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎంగా, Amaravati దార్శనికుడిగా ఆయన వేసినటువంటి ఒక ప్రణాళిక ఇప్పుడు అమల్లోకి తెచ్చేటువంటి వ్యూహంలో భాగంగానే సిఆర్డీఏ కసరత్తు మొదలుపెట్టింది. Amaravati మాస్టర్ ప్లాన్ ఏరియా మొత్తాన్ని కూడా, అంటే కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తాన్ని కూడా జోన్ల వారీగా అక్కడ కల్పించాల్సినటువంటి వసతులపైన ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించినటువంటి వివరాలను ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది టోటల్ Amaravati మాస్టర్ ప్లాన్. వాస్తవానికి గతంలో చేసినటువంటి మాస్టర్ ప్లాన్కి దీనికి కొంత వైరుధ్యం ఉంటుంది. ఎందుకంటే ఇది అప్గ్రేడెడ్ వర్షన్. గతంలో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్లో కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా మంగళగిరి పరిసర ప్రాంతాల్లో కానీ, ఇటు పల్నాడు ప్రాంతంలో కానీ, ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో కానీ ఇవన్నీ కూడా మాస్టర్ ప్లాన్లో అప్పుడు భాగం కాలేదు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అవసరాల రీత్యా మాస్టర్ ప్లాన్ కోసం Amaravati నగర పరిధిని విస్తరించడం, సిఆర్డీఏలో కొన్ని ప్రాంతాలను కలపడం, ఇలాంటి నిర్ణయాలు తీసుకుని అందులో భాగంగానే ఈ మార్పులు చేర్పులు చేసినటువంటి ఈ కొత్త మ్యాప్తో టోటల్ ఎల్పిఎస్ డెవలప్మెంట్ అంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ జోన్స్ అని చెప్పారు. వాటితో పాటు ప్రభుత్వం వివిధ విభాగాలుగా డెవలప్ చేసినట్టు 9 నగరాలు కూడా ఇందులో ఈ పరిధిలోకే వస్తాయి. వీటన్నిటికీ సంబంధించినటువంటి ప్రణాళికని ఇప్పుడు ఈ ఒక్క మ్యాప్లోనే మనం పరిశీలించి చూడొచ్చు. వీటన్నిటిని కూడా జోన్స్గా విభజించింది. ఒకసారి చూస్తే కనుక ఇక్కడ ఈ జోన్స్, జోన్ 1 దగ్గర నుంచి 1E, 1D, 1C, 1B, 1A. So core capital area కింద చూస్తే కనుక ఈ ప్రాంతం శాఖమూరు ప్రాంతం దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని ప్రాంతాలని కూడా ఇంటిగ్రేట్ చేస్తూ 1A, 1B, 1C, 1D, 1E, 1F, 1G ఇవన్నీ కూడా zone 2A, 2B, 2C, 2D, 2E, 2F. So మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 2G, ఇది జోన్ 3 అంటే మూడో జోన్, జోన్ ఈ అవుతుంది ఇక్కడ. అంటే ఏబిసి ఇక్కడ కిందన వచ్చినాయి, ఏబి ఇది బి కింద ఏ ఉంది, ఇక్కడ సి ఉంది, ఇక్కడ డి ఉంది. సో మొత్తం ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా 3 జోన్స్గా విభజించింది. అక్కడ కల్పించాల్సినటువంటి వసతులకి సంబంధించినటువంటి ప్రణాళికని సిఆర్డిఏ రెడీ చేసింది. ఎందుకంటే సింగపూర్ టూర్ తర్వాత కొన్ని పెద్ద పెద్ద కంపెనీల్ని చంద్రబాబు నాయుడు ఆహ్వానించబోతున్నారు. ఆ కంపెనీలు ఈ ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి పెద్ద ఎత్తున దోహదం చేయబోతున్నాయి. దీనికోసం రెండు పెద్ద కంపెనీలతో చంద్రబాబు నాయుడు భేటీ కూడా జరిగింది. వాటి వివరాలు కూడా మనం ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జోన్స్కి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాధ్యత అంతా కూడా ఏపీసీఆర్డీఏ తీసుకుంటుంది. వీటికి సంబంధించినటువంటి డిపిఆర్ కన్సల్టెంట్ ఫర్ Preparation of detailed project report for a present ground status assessment of the implemented works, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇస్తున్నాయి అనమాట. ఆల్రెడీ పనులు జరుగుతున్నవి, చేపట్టాల్సినవి, వాటికి సంబంధించినటువంటి వర్గీకరణలు, విశ్లేషణ ఇవన్నీ తీసుకుంటున్నారు. అలాగే construction of roads, drains, water supply, sewerage వీటన్నిటికీ సంబంధించి టెండర్స్ కూడా ఆల్రెడీ ఫ్లోట్ అయిపోయి ఉన్నాయి. కొన్ని చోట్ల పనులు కూడా మొదలైపోయినాయి. కాబట్టి వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకునే ఈ జోనల్ మ్యాప్ని ఇప్పుడు తాజాగా రూపొందించారు చంద్రబాబు నాయుడు గారు. సింగపూర్ పర్యటన తర్వాత రెండు ప్రధానమైన కంపెనీలు, ఒకటి ఎవర్సెందై కంపెనీ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో అద్భుతమైనటువంటి ట్రాక్ రికార్డు ఉన్న సంస్థ, మలేషియాకి చెందినటువంటి సంస్థ ఇది. దాదాపు 40 ఏళ్ల గ్లోరీ, ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి నిర్మాణాలు వాటన్నిటిని కూడా ఈ సంస్థ డెవలప్ చేసింది. ఒకసారి మనం చూస్తే కనుక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్స్ అనేది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇందులో global specialist for structural steel contractor చూస్తే మ్యూజియం ఆఫ్ the future వీళ్ళే కన్స్ట్రక్షన్ చేశారు. కిఫ్ ఆఫ్ డెవలప్మెంట్ ఫేజ్ 2, అలానే Lusail Plaza Towers phase 2 3 and 4, అలానే ఇవన్నీ కూడా. సో ఈ చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ డెవలప్ చేసినటువంటి సంస్థ, 40 ఏళ్ల లెగసీ ఉంది వీళ్ళకు ఉన్నటువంటి ట్రాక్ రికార్డు. అలానే ప్రపంచంలోనే చాలా బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినటువంటి సంస్థ. We have dedicated work force over 15,000 people and an impressive portfolio, more than 300 accomplished projects, 14 different countries with 7 steel fabrication facility located in Malaysia, Singapore, Dubai, Sharjah, Ras Al Khaimah, Qatar, India. ఇండియాలో తిరుచిలో ఉంది వీళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాబ్రికేషన్ పాయింట్ తిరుచిలో ఉంది. ఇప్పుడు తాజాగా విశాఖ నుంచి కృష్ణపట్నం వరకు ఎక్కడైనా కానీ ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో వచ్చారు. సో వీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం Amaravati ప్రాంతంలో లేఅవుట్స్ డెవలప్మెంట్కు ఒక బూస్ట్ వస్తుంది అనేది ఉంది. ఇంకా రెండో కంపెనీ చూస్తే కనుక సుర్బానా జరాంగ్, ఈ కంపెనీ కూడా ఎక్స్పర్టైజ్లో మాత్రం ఏ మాత్రం తగ్గేటువంటి కంపెనీ కాదు. ప్రపంచ ప్రఖ్యాత సంస్థ, ఫార్చ్యూన్ 500లో చోటు ఉన్నటువంటి సంస్థ, అనేక గొప్ప లేఅవుట్లని డెవలప్ చేసినటువంటి ట్రాక్ రికార్డు ఈ సంస్థకు ఉంది. అనేక అవార్డులు, పురస్కారాలు ఉన్నాయి. Among 17 among the world's top 100 architectural firms. So ఈ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి సంస్థ కూడా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ లేఅవుట్స్ డెవలప్మెంట్ విషయంలో వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి ట్రాక్ రికార్డు ఉంది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ సంస్థల్లో ఇది టాప్ పొజిషన్లో ఉండేటువంటి సంస్థ అవుతుంది. సో ఈ రెండు సంస్థలు కూడా ఎల్పిఎస్ లేఅవుట్ల దగ్గర నుంచి Amaravati మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్లో భాగమవుతారు. ఏవైతే అడ్మినిస్ట్రేటివ్ సిటీస్, అలానే అడ్మినిస్ట్రేటివ్ సిటీ, ఇంకోవైపు ఫైనాన్షియల్ సిటీ, టూరిజం సిటీ అని చెప్తున్నారో అటువంటి వాటిని ఆ స్థాయికి తగ్గటువంటి ప్రాజెక్టులు వీళ్ళకి కేటాయించే అవకాశం ఉంది. అలానే ఈ సంస్థలు నేరుగా ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ అయ్యి తమ యాక్టివిటీని డెవలప్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతుందని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. మొత్తం మీద ఎక్కడికి వెళ్ళినా కానీ Amaravati కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలి, మాస్టర్ ప్లాన్ని రియాలిటీలోకి తీసుకురావడానికి రాబోయేటువంటి 2-3 ఏళ్లలో ఎంత వేగంగా పనిచేయాలనే ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్లాన్ని రెడీ చేస్తుంది. సో మొత్తం జోనల్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయింది కాబట్టి వర్క్ అలాట్మెంట్ జరిగితే అతి త్వరలోనే ఈ పనులు శరవేగంగా గ్రౌండ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.